హలో అందరికీ. ఈరోజు ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మనం గుడిలో బ్రాహ్మణుల కాళ్ళకు ఎందుకు తాకకూడదు? ఇది కొంచెం వింతగా అనిపించవచ్చు, కానీ దీని వెనుక మన సంప్రదాయాలలో లోతైన అర్థం ఉంది. ముందుగా గుడ్లు దైవశక్తితో నిండిన ప్రదేశాలు. మీరు గుడిలోకి అడుగుపెట్టినప్పుడు మీరు ఒక పవిత్ర స్థలంలోకి ప్రవేశిస్తున్నారు. అక్కడ మీ దృష్టి దైవం మీద ఉండాలి. ఆచారాలు నిర్వహించే బ్రాహ్మణులు ఈ శక్తిని ప్రసారం చేసే మాధ్యమం. వారి కాల్ప్రకు తాకడం వల్ల ఈ శక్తి ప్రవాహం చెదిరిపోతుంది మరియు దైవం నుండి వ్యక్తి మీదకు దృష్టి మల్లుతుంది. రెండవదిగా పరిశుభ్రత మరియు గౌరవం గురించి కూడా చెప్పుకోవాలి. గుళ్ళలో తరచుగా కఠినమైన పరిశుభ్రత నియమాలు ఉంటాయి. బ్రాహ్మణుల కాళ్ళకు తాకడం ద్వారా మీరు తెలియకుండానే మలినాలను ప్రవేశపెట్టవచ్చు. ఈ చర్యని గుడి పవిత్రతకు మరియు జరుగుతున్న ఆచారాలకు అగౌరవంగా భావిస్తారు. అంతేకాకుండా ఆధ్యాత్మిక కోణంలో గుడిలో ఉన్న బ్రాహ్మణుడు కేవలం ఒక వ్యక్తి కాదు, కానీ దైవ సేవకు ప్రతినిధి. వారి కాళ్ళకు తాకడం అంటే వారిని దైవం కంటే ఎక్కువగా ఉంచడం లాంటిది. ఇది గుడి వాతావరణంలో ఉద్దేశించింది కాదు. బదులుగా మీరు తల వంచడం ద్వారా లేదా నమస్కారం చేయడం ద్వారా గౌరవం చూపించవచ్చు. ఇది ఆధ్యాత్మిక వాతావరణాన్ని చెడగొట్టకుండా వారి పాత్రను గుర్తిస్తుంది. కాబట్టి మీరు తదుపరిసారి గుడికి వెళ్ళినప్పుడు గుర్తుంచుకోండి, బ్రాహ్మణులను మరియు ఆ ప్రదేశం యొక్క పవిత్రతను గౌరవించడానికి ఉత్తమ మార్గం మీ దృష్టిని దైవం మీద ఉంచడం. ఈ విషయాలను గుర్తుంచుకోండి మరియు మీ సందర్శన మరింత ఆధ్యాత్మికంగా సుసంపన్నమవుతుంది. చూసినందుకు ధన్యవాదాలు. మన గొప్ప సంప్రదాయాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.